హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో ఎలాంటి పప్పులు వాడకుండా ఐదే ఐదు నిమిషాల్లో రుచికరంగా ఉండే దోశలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. పిల్లల టిఫిన్ బాక్స్లోకైనా ఈజీగా చేసి పెట్టొచ్చండి. మరి లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీనికోసం ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు అటుకులు వేసుకోవాలి. వీటిని ఒకసారి వాష్ చేసుకోవాలి. అలాగే ఒక కప్పు బొంబాయి రవ్వ కూడా వేసుకోవాలి. అలాగే ఒక అరకప్పు పెరుగు కూడా యాడ్ చేసుకుందాం. ఒక కప్పు వాటర్ని కూడా యాడ్ చేసుకొని దీన్ని ఒకసారి కలుపుకొని ఐదు నిమిషాలైనా నానబెట్టుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ప్లేట్ తీసుకొని ఒకసారి కలుపుకొని మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఈ మిశ్రమం మొత్తం వేసుకోవాలి. ఒక కప్పు వాటర్ పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పిండి మెత్తగా గ్రైండ్ చేసుకుంటేనే దోశలు మనకి క్రిస్పీగా వస్తాయండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి వేసుకుందాం. అలాగే దీనిలో రుచికి సరిపడా ఉప్పు, కొంచెం వంట సోడా వేసుకోవాలి. అలాగే తురుముకున్న క్యారెట్, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, తరిగిన అల్లం, అలాగే పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం జీలకర్ర వేసుకొని కలుపుకోవాలి. ప్యాన్ పెట్టుకొని రెండు గరిటెల పిండిని ఇందులో వేసుకుందాం. అలాగే కొంచెం ఆయిల్ వేసుకొని మూత పెట్టుకొని దోశని దోరగా కాల్చుకోవాలి. ఇందులో ఒక చుక్క నూనె వేయకపోయినా దోశ మనకి వస్తుందండి. మూత పెట్టుకొని ఒక నిమిషం ఉంచితే చాలు, దోశ ఈజీగా వస్తుంది. మనకి కావాల్సిన దోశలు వేసుకొని ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. ఎంతో హెల్దీ అండ్ టేస్టీగా ఉండే దోశలు రెడీ అయిపోయినాయండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.